హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. Winter season వచ్చింది కదా, ఈ సీజన్లో కాగడా మల్లెపూలు పూయడం మొదలవుతాయి. మాకైతే నవంబర్ నుండే కాగడా మల్లెపూలు పూయడం స్టార్ట్ అయ్యాయి. ఇక సమ్మర్ ఎండింగ్ వరకు మాకు కాగడా మల్లెపూలు పూస్తూనే ఉంటాయి. ఈరోజు వీడియో ఏమిటంటే, స్టెమ్ కటింగ్స్ చేసి పెట్టుకున్న కాగడా మల్లి మొక్కలను replant ఎలా చేసుకోవాలో, మట్టి మిశ్రమాన్ని ఎలా కలుపుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈ కొమ్మలను గుచ్చి మూడు నెలలయ్యింది. వర్షాకాలం గుచ్చాను. నేను వీడియో చేసినప్పుడు లైట్గా రూట్స్ వచ్చాయి, చిన్న చిన్నగా చిగుర్లు వచ్చాయి. మొక్కలు డిస్టర్బ్ అవుతాయని అప్పుడు వేరులు తీసి చూపించలేదు. ఇప్పుడు ఇవి చాలా పెద్దగా పెరిగిపోయాయి, రూట్స్ బాగా వచ్చుంటాయి. నేను కాగడామల్లి స్టెమ్స్ని ఎలా నాటుకున్నానో, ఎలా నాటితే ఇంత బాగా వచ్చాయో నా ఛానల్లో వీడియో పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ప్రీమియర్ వీడియోస్లోకి వెళ్ళి చూసేయండి. చిన్ని పార్ట్లో Stems గుచ్చాను, చూడండి ఎంత బాగా పెరిగాయో, మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయి. అందుకే వీటిని ఇప్పుడు replant చేయాలనుకుంటున్నాను. ముందుగా మట్టి మిశ్రమాన్ని కలుపుకునే విధానం చూసేద్దాం. ఇది పాత మట్టి కాబట్టి దీనిని రెండు గంటలు ఎండలో ఎండపెట్టుకుంటున్నాను. రెండు వంతులు గార్డెన్ సాయిల్ని తీసుకుంటున్నాను, ఒక వంతు వర్మీ కంపోస్ట్ని తీసుకుంటున్నాను. ఇది ఆర్గానిక్ మెన్యూర్. దీనిలో అన్నీ కలిపి తయారు చేస్తారు. బోన్ మీలు, ఎప్సమ్ సాల్ట్, పశువుల ఎరువు, వేప పొడి, ఇంకా చాలా ఉంటాయి. వాటి వల్ల హీట్ వస్తుందని అందుకే ఒక వంతు వర్మీ కంపోస్ట్ తీసుకుంటున్నాను. నేను వాడేది పాత మట్టి కాబట్టి నేను కొంచెం వేప పొడిని వేసుకుంటాను, ఒక గుప్పెడు. ఇలా వేయడం వల్ల వేరుకుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. కొంచెం బోన్ మిల్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మట్టిని వర్మీ కంపోస్ట్ని బాగా కలిసేలాగా ఇలా టాపీతో మట్టినంత కింద నుంచి పైకి, పైనుంచి కిందకి కలిసేలాగా బాగా కలిపి ఒక పక్కన పెట్టుకోండి. నేను ఈ మొక్కని పెయింట్ బకెట్లో పెట్టాలనుకుంటున్నాను. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ బకెట్కి ఇలా పెద్ద పెద్దగా కన్నాలు అనేవి పెట్టుకోవాలి. పోసిన వాటర్ బయటికి వెళ్ళిపోయేలాగా పెద్దగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కన్నాల పైన పెంకుల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బకెట్లో ముందుగా కంపోస్ట్ కలపని నార్మల్ సాయిల్ని పెంకుల పైన ఒక లేయర్ పాటు వేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధముగా ఒక లేయర్ అంతా వేసుకున్నాను. ఇప్పుడు కంపోస్ట్ కలిపిన ఈ సాయిల్ను కూడా బకెట్లో వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధముగా ఇలాగా బకెట్లో మొత్తం సాయిల్ని వేసేసుకోవాలి. నా చేతిలో కెమెరా ఉండటం వల్ల ఒక్కసారి వేయటం కుదరటం లేదు. చూడండి, ఈ విధముగా మొత్తాన్ని ఇలా వేసేసుకున్నాను. ఇదంతా చక్కగా ఫ్లాట్గా చేసేసుకోండి చేత్తో నీట్గా. ఇప్పుడు ఈ కాగడామల్లి మొక్కను జాగ్రత్తగా తీసి వేరులు డిస్టర్బ్ అవ్వకుండా ఈ బకెట్లో పెట్టుకుంటాను. చేతిలో కెమెరా ఉండటం వల్ల తీయటానికి కుదరటం లేదు. నేనైతే ఈ విధంగా ట్యాప్ చేసుకొని తీస్తున్నాను. చూడండి, వేర్లు ఎంత బాగా వచ్చాయో. నేను గుచ్చిన నాలుగు Stems మొక్కలు కలిసిపోయి ఇలా వేర్లు బాగా స్ట్రాంగ్గా తయారయ్యాయి. దీనిలో ఒక మొక్కనైతే తీసి వేరే కుండీలో నాటేశాను. వేరులు చాలా బాగా వచ్చాయి కదా. ఇది పెద్ద బకెటే కాబట్టి ఇవి రెండు మొక్కలు ఉన్నాయి. ఈ రెండు మొక్కల్ని ఈ బకెట్లోనే పెట్టేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు మళ్ళీ దీన్ని డిస్టర్బ్ చేసుకోవటం. మధ్యలో ఉన్న మట్టిని కొంచెం పక్కకు లాగేసి ఈ కుండీని ఇందులో పెట్టేస్తున్నాను. ఈ మొక్కలన్నీ ఒక దాంట్లోనే పెట్టేస్తున్నాను. రెండు మొక్కలు ఉన్నాయి దీంట్లో. ఇలా మధ్య సెంటర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కంపోస్ట్ కలిపిన మట్టిని కొంచెం పైన ఒక లేయర్ వరకు వేసుకోవాలి. వేర్లు అనేవి క్లోజ్ చేసేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం తక్కువగానే వేసుకోవాలి. కుండీ అంత మట్టితో నింపనవసరం లేదు. మొక్క చుట్టూతూ ఇలా మట్టిని ఫ్లాట్గా చేసుకోవాలి నీట్గా. ఇలా మొక్కని నాటాక వాటరింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక ఇది సీజన్ కదా, చిన్న మొక్కకైనా పూలు పూస్తాయి. సీజన్ అయ్యేలోపు మొక్క బాగా పెరుగుతుంది, అలాగే పూలు కూడా పూస్తూ ఉంటాయి. చూడండి, ఒక మొక్కని తీసి ఈ బకెట్లో కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు బకెట్లో పెట్టుకున్నాను. ఈ మొక్కని ఈ బకెట్లో పెట్టేటప్పుడు నాకు వీడియో తీయటం కుదరలేదు. ఫైవ్ డేస్ బిఫోర్ ఈ మొక్కని తీసి replant చేసుకున్నాను. మీరు గమనిస్తున్నారా, ఇది చిన్న మొక్క, దీనికి మొగ్గలు రావటం స్టార్ట్ అయినాయి. వింటర్ సీజన్లో చిన్న మొక్కకైనా పూలు అనేవి వస్తాయి. కాగడామల్లి మొక్కకు పెస్ట్ అనేది రాకుండా ఉండాలి, పూలు బాగా పూయాలి అంటే ఎండ మంచిగా తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. బాగా ఎండ త అనేది తగలాలి. ఆకులకు చీడ అనేది వస్తే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి. మీరే చూశారు కదా చిన్న కుండీలో మొక్కలన్నీ ఎంత పెద్దగా అయిపోయినాయో. మీకు చూపిద్దామని ఇప్పుడు వీడియో చేసి replant చేసుకున్నాను. మొత్తానికి స్టెమ్ కటింగ్స్ చేసి పెట్టుకున్న మొక్కలను ఎప్పుడెప్పుడు replant చేయాలా అని అనుకునేదాన్ని. ఇప్పటికి కుదిరింది. మొక్కలను అయితే replant అయితే చేసేసాను. ఇక ఇది సీజన్ కాబట్టి పూలు పూస్తాయి. పూలు వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. చూశారు కదా ఫ్రెండ్స్, Stems cutting చేసి పెట్టుకుంటే మొక్కలు ఎంత బాగా పెరిగాయో. ఇదే మొక్కను నర్సరీలో కొనాలంటే మినిమం హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మన గార్డెన్లో ఉన్న మొక్క స్టెమ్స్లను కట్ చేసి నేను చూపించిన విధముగా పెట్టుకున్నారంటే బోలెడన్ని మొక్కలను మీరు డెవలప్ చేసుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, కాగడామల్లి మొక్కలను ఈజీగా ఎలా డెవలప్ చేసుకున్నానో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.